जेका निव ज़बरदस्त जेका తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో అక్రమాలకి ఈరోజు కనబడేటట్టు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు లడ్డు గతంలో అనేక హిందూ సంఘాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలను అన్న మతస్థుల నిర్మాణాలను కూడా బయటకు చేయడం జరిగింది తక్షణమే ఆ లడ్డు ప్రసాదంలో కల్తీ చేసినటువంటి టెండర్లలో పాల్గొన్నటువంటి వాళ్ళను కావచ్చు మీరు తిరుమల తిరుమల చైర్మన్ కావచ్చు జేగన్మోహన్ రెడ్డి కావచ్చు వెంటనే వారిపైన విచారణ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి ఇందూరు దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇక్కడ శ్రీశైలం కావచ్చు వెంప్రవాడ కావచ్చు బాసర కావచ్చు అనేకమైన టెంపుల్లలో ఈరోజు సంబంధించిన నాశిరకం వస్తుందని చెప్పేసి మాకు చాలామంది చెప్పడం జరుగుతుంది తక్షణమే వాటిపైన దృష్టి పెట్టి ఎండోమెంట్ దృష్టి పెట్టి వారు ఏ రకంగా అయితే నాసిరకం వస్తుందో వారు వెంటనే తొలగించి అరువ పవిత్రమైన దేవస్థానాలలో నాసిరకం కాకుండా జన్యులు ఏదైతుందో ఉంటుందో వాళ్ళనే టెండర్లను పిలిచి వాళ్ళ తప్ప ఏం పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది భారత్ మాతాకి భారత్ పవిత్రమైన పుణ్యస్థలము తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచం భారతదేశంలో ఉన్న తిరుమల తిరుపతిని దర్శించుకొని అక్కడ లడ్డూని తినాలని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదించిన లడ్డు అంత ప్రత్యేకం కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తిరుమల తిరుపతి లడ్డు అంటే అంత ప్రత్యేకత ఉంది అట్లాంటి ప్రత్యేక ప్రత్యేకత ఉన్న లడ్డూని గత ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కావచ్చు అక్కడ ఉన్న టీటీడీ చైర్మన్ కావచ్చు అదే లడ్డుని విషపూరితం చేసి దేశంలో ఉన్న హిందువులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేసినందుకు ఇప్పుడున్న ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము అందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఆ టీటీడీ చైర్మన్ ని మురిదీయాలి కఠినంగా శిక్షించి రేపు ఇంకొకరు ఈ విధంగా హిందువుల పైన కానీ దేవాలయాల పైన కానీ అక్రమం చేయకుండా వాళ్ళకు బుద్ధి చెప్పాలని కూడా ఎంతో బాధకు గురవుతున్నారు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి తిరుమతి ఈరోజు ఆవు యొక్క ప్రభుత్వని అదే రకంగా చేపల యొక్క రూడంతో తయారు చేసిన విషయం విని యావత్ హిందులందరూ కూడా ఎంతో దుఃఖిస్తున్నారు ఇటువంటి ఇటువంటి దానికి కారణమైనటువంటి గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్ పైన ఇప్పుడున్నటువంటి ప్రభు ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కఠినమైన చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా హిందూ దేవాలయ రక్షణ సమితి నుంచి అందరం మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే రకంగా ఏదైతే తిరుపతి దేవాలయంతో పెట్టుకొని నీ అయ్యా ఏ రకంగానైతే ఈరోజు సాగు వచ్చాడో నువ్వు కూడా అదే రకంగా చస్తామని మేమందరం కూడా ఆ తిరుపతి దేవుణ్ణి మేమందరం కూడా నీకు కూడా అదే రకంగా కావాలని కోరుకుంటున్నాం